Hi friends, welcome to Myra Paravasam part 69. Aditya ఇంటికి వెళ్ళిపోయినా నిన్ను చేసుకునే ఉద్దేశం నాకు లేదు అని అంటున్న యశస్వి మాటలే పదే పదే గుర్తొచ్చి చాలా బాధపడ్డాడు. ఈ 2 ఏళ్లలో నాకిష్టమైన వాళ్ళందరినీ నేను పోగొట్టుకున్నాను వరం. చెప్పాలంటే నా జీవితంలో వెలుగన్నదే లేదు. నాకు ఎంతో ఇష్టమైన అక్కని చివరిసారి కూడా చూసుకోలేకపోయాను. నాన్న చావుకి కారణం ఎవరో తెలిసినా వాళ్ళని అలాగే విడిచిపెట్టేసి ఉద్యోగం కోసం దూరదేశాలకి పరుగులు పెట్టాను. నేను తిరిగి వచ్చేసరికి నీకు నాకు మధ్య అందనంత దూరం పెరిగిపోయింది. కళ్ళెదురుగుండా నువ్వున్నా నిన్ను దగ్గరికి తీయలేని పరిస్థితి. రిజెక్షన్ భరించడం ఇంత కష్టంగా ఉంటుందా? ఈ క్షణం దేవుడు దిగి వచ్చి నీకేం కావాలంటే గతాన్ని ఇచ్చేయమని, అసలు యూఎస్ వెళ్ళని రోజులే కావాలంటాను. మనసులో ఆలోచనలు గుచ్చుకుంటూనే ఉన్నాయి ఆదిత్యకి. వారం రోజులుగా కొడుకు ఏదో ఆలోచనలో ఉండటం గమనించిన లక్ష్మి ఎదురుగా వచ్చి కూర్చుంది. తల్లి దగ్గర కూర్చునేసరికి చిన్నపిల్లాడైపోయాడు ఆదిత్య. లక్ష్మి ఒడిలో తలపెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. ప్రశాంతంగా అనిపించింది. ఎందుకురా ఆది అలా ఉన్నావు, ఏం జరిగింది, బంగారాన్ని కలిసావా అని అడిగింది. లేదమ్మా, కలవలేదు అన్నాడు ఆదిత్య. కొడుకు తల నిమురుతూ నిజం చెప్పు ఇప్పుడు అంది నవ్వుతూ. అమ్మా, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. నిజంగానా, ఎవరిన్రా అంది లక్ష్మి సంతోషంగా. అరగంటలో శౌర్య చెప్పినట్టు మీటింగ్ అరేంజ్ చేసింది యశస్వి. ఆ హాల్లో చాలామంది కూర్చుని ఉన్నారు. యశస్వి కూడా అందరితో పాటు శౌర్యకి ఒక పక్కగా కూర్చుంది. సార్, మీరు సౌభాగ్య జ్యువెలర్స్ యాడు చాలా బాగా ప్రజెంట్ చేశారు. అలాగే ఎవ్రీ ఇయర్ ఆడవాళ్ళకి కట్టే శారీస్ విషయంలో ఒక కలర్ అంటూ పర్టికులర్గా అనుకుంటాం అందరం కలిసి. ఆ ఇయర్ అంతా ఆ కలర్ మీదే వెరైటీ డిజైన్స్, ఫ్లవర్స్, రకరకాల మోడల్స్ దిగుతూ ఉంటాయి. మీ విషయంలో మాకు బాగా నమ్మకం వచ్చింది. అందుకే ఈ ఇయర్ మీరు ఏదైనా ఒక కలర్, దాని మీద ఎలాంటి ప్యాటర్న్ డిజైన్స్ వస్తే బాగుంటుందో మాకు ఒక యాడ్ చేసి ఇస్తారని అనుకుంటున్నాం అందరం. అలాగే యాడ్తో పాటు ఆడవారి కోసం అందమైన టిప్స్ కూడా చెప్పండి సార్, ఏవైనా సజెషన్స్ ఇవ్వండి మాకు అన్నారు బడా షాపింగ్ మాల్స్ యజమానులంతా. 2 మంత్స్లో మీ వాల్యుబుల్ సజెషన్స్ అండ్ మీ యాడ్ మాకు అందుబాటులోకి రావాలి అన్నారు శౌర్యతో. ఇంతలో వినసొంపైన రింగ్ టోన్ వినపడి ఎవరిదా అని చూస్తున్న వారి దృష్టి యశస్వి మీద పడింది. డే కేర్ నుంచి కాల్ రావటంతో ఇబ్బందిగా అందరి వైపు చూస్తే సారీ అంటూ కట్ చేసి డిస్టర్బెన్స్గా ఉందని మొబైల్ సైలెంట్లో ఉంచి వెనక్కి తిప్పి పెట్టేసింది యశస్వి. శౌర్య ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. Hi friends everybody, hi everybody, మీరందరూ కలిసి వచ్చి నా మీద ఇంత పెద్ద బాధ్యతను పెడుతున్నందుకు నాకు సంతోషంగా ఉంది. నేనెవరో తెలియకపోయినా నా మీద చాలా నమ్మకం ఉంచి నా దగ్గరకు వచ్చినందుకు గ్రేస్ఫుల్గా ఫీల్ అవుతున్నాను అన్నాడు శౌర్య.
తప్పకుండా మీరు అడిగింది చేస్తాను. మీరు అనుకున్న టైంలోనే మిమ్మల్ని మెప్పించాలని నేను అనుకుంటున్నాను. ఇకపోతే కలర్స్ విషయానికి వస్తే ఎన్ని కలర్స్ ఉన్నా కొన్ని కలర్స్ తొందరగా ఆడవారిని ఆకట్టుకుంటాయి. Suppose pink and green, grey and pink, mustard yellow and maroon, black and red, sky blue and dark blue, ఇలాంటివన్నీ ఎవర్ గ్రీన్ కలర్స్. ఈ ప్యాటర్న్ డిజైన్స్ ఎప్పుడూ అందంగా కనబడుతుంది చూసేవాళ్ళకి. శౌర్య చెప్పేది అందరూ శ్రద్ధగా వింటున్నారు. శౌర్య చెప్పే మాటలు చెవుల్లో పడుతున్నా యశస్వి ఏదో లోకంలో ఉన్నట్టు మామ ఎందుకంత హార్ష్గా మనసు నొచ్చుకునేటట్టు మాట్లాడా అనే ఆలోచిస్తోంది. డేకేర్ నుంచి ఎన్నిసార్లు కాలు వచ్చినా యశస్వి ఫోన్ చూసుకోనేలేదు, లిఫ్ట్ చేయలేదు. అశోక్తో మాట్లాడుతున్న మీనా డేకేర్ నుంచి కాలు రావటంతో బహుశా యశస్వికి ఫోన్ చేసి ఉంటారు, లిఫ్ట్ చేయలేదేమో, మీటింగ్లో ఉంది కదా అని అనుకుంటూ వెంటనే లిఫ్ట్ చేసి చెప్పు ఆయా అంది. ఎప్పుడైనా వర్క్ బిజీలో ఉన్నప్పుడు మీరు కాల్ లిఫ్ట్ చేయకపోతే వేరే నెంబర్ ఏదైనా ఇవ్వండి అని ఆయా అడిగితే ఎందుకైనా మంచిదని ఎప్పుడో మీనా నెంబర్ ఇచ్చింది యశస్వి. ఆయా అయితేనే తనకి కాల్ చేస్తుందని చెప్పు ఆయా అంది మీనా. అటువైపు నుంచి ఆయా ఏడుస్తూ, అమ్మగారు బాబును పడుకుని ఉండగా నా చేతుల్లో నుంచి ఎవరో లాక్కుని వెళ్ళిపోయారమ్మా అంది. క్యాజువల్గా అశోక్తో మాట్లాడుతూ చెప్పేది వింటున్న మీనాకి ఆయా చెప్తున్నది ఒక్క నిమిషం అర్థం కాలేదు. ఏమంటున్నావాయా అంది గట్టిగా. ఇందులో నా తప్పేం లేదమ్మా, బాబుని భుజం మీద వేసుకుని పడుకున్న తర్వాత లోపలికి తీసుకువెళ్ళబోతుండగా ఎవడో వచ్చి నా భుజం మీద ఉన్న బాబుని లాక్కుని పారిపోయాడమ్మా. నేను కేకలు వేసినంతలోనే వాడు కారులో వెళ్ళిపోయాడు అంది ఏడుస్తూ. నా తప్పేం లేదమ్మా, నేనెవరికీ బాబుని ఇవ్వాలని అనుకోలేదు అంది ఆయా. My God, బాబు కనిపించడం లేదా? ఎవరు తీసుకెళ్లారో తెలియలేదా? ఎంతసేపు అయింది ఆయా ఇది జరిగి అని కంగారుగా అడిగింది మీనా. ఒకవైపు ఆయాతో మాట్లాడుతూనే మీటింగ్ హాల్ వైపు కదిలింది మీనా. ఎవరి బాబు? అసలు ఎవరి బాబు కనిపించట్లేదు, ఏమైంది మీనా అని అడిగాడు అశోక్. ఏం మాట్లాడలేక గబగబా డోర్ దగ్గరికి వెళ్ళి చప్పుడు చేయకుండా డోర్ తీసింది మీనా. ఎదురుగా ఉన్న శౌర్య మాటలు ఆపేసి కళ్ళతోనే ఏంటన్నట్టు చూశాడు మీనా వైపు. పక్కనే ఉన్న యశస్విని వేలిపెట్టి చూపించింది మీనా. శౌర్య మాట్లాడుతూనే చిన్నగా యశస్వి మీద తట్టి డోర్ వైపు చూపించాడు. ఎంతో ఇంపార్టెంట్ అయితే గాని మధ్యలో ఎవ్వరూ మీటింగ్ హాల్లోకి రారు. అలాంటిది మీనా మొహంలో కంగారు చూసి యశస్వి కోసం రావటం శౌర్యకి మనసులో డేంజర్ బెల్స్ రావటం మొదలుపెట్టాయి. మీనాని చూసిన వెంటనే ఎక్స్క్యూజ్ మీ అంటూ యశస్వి డోర్ దగ్గరికి వచ్చింది. లోపల ఉండగా ఏం చెప్పలేక యశస్వి చేయి పట్టుకుని మీనా గబగబా బయటికి లాక్కుని వచ్చింది. శౌర్య గ్లాస్ డోరులో నుంచి కనబడుతున్న యశస్విని చూస్తూనే ఉన్నాడు. ఏమైంది? ఏంటి అంత అర్జెంట్? మీటింగ్ అయిన తర్వాత కూడా ఆగలేకపోయావా? యశస్వి చాలా మామూలుగా అడిగింది. జరిగిన విషయం ఏంటో తెలియదు కదా. యష్, నువ్వు కంగారు పడకుండా విను. ఆయా భుజం మీద ఉండగా సాత్విక్ని ఎవరో లాక్కుని వెళ్ళిపోయారంటే ఆయా ఏడుస్తూ ఫోన్ చేసింది అంది మీనా భయం భయంగా.
యశస్వికి 2 రోజులుగా దేని గురించైతే బెదురుగా ఉందో ఆర్ఫనేజ్ బాబుని తీసుకెళ్లి దూరంగా జాయిన్ చెయ్యాలి, ఈ మాటలే మనసులోని మెదడులోని తిరుగుతూనే ఉన్నాయి. ఏదైతే మనసులో అనుకుందో అదే కళ్ళ ముందు జరిగినట్టు అనిపించి బాబు కనిపించడం లేదు, ఎవరో తీసుకెళ్లిపోయారట అని మీనా చెప్తుంటే ఏ భావం లేనట్టు అలాగే మీనా వైపు చూసింది. యష్, ఏం చూస్తున్నావు? నేను చెప్పేది వినపడుతుందా లేదా అని రెండు భుజాలు పట్టి గట్టిగా కుదిపింది మీనా. ఒకవైపు దూరం నుంచి కొలీగ్స్ అందరూ ఏం జరుగుతుందో అర్థమవక మీనా యశస్వి వైపే చూస్తున్నారు. లోపల ఉన్న శౌర్య ఏం జరుగుతుందో తెలియక గ్లాస్ డోరులో నుంచి మీనా వైపే చూస్తున్నాడు. ఏదో జరగకూడనిది జరిగిందని మాత్రం అనిపించి శౌర్య లేచి sorry guys, see you later అని పరుగున బయటికి వచ్చేసరికి యశస్వి కళ్ళు తిరిగి పడిపోవటం, శౌర్య వెంటనే యశస్వి పడిపోకుండా పట్టుకుని దగ్గరికి తీసుకోవటం రెండూ ఒకేసారి జరిగిపోయాయి. స్టాఫ్ అందరూ చుట్టూ మూగిపోయారు. అశోక్ వాటర్ అని గట్టిగా అరిచాడు యశస్విని ఒళ్ళోకి తీసుకున్న శౌర్య. మరుక్షణమే వాటర్ తీసుకువచ్చాడు అశోక్. అసలు ఎవరు బాబు కనిపించడం లేదు. అశోక్కి ఏం అర్థం కాలేదు. ఏం జరుగుతుందో స్టాఫ్కు తెలియలేదు. వెంటనే మొహం మీద నీళ్లు చల్లి యశస్వి అంటూ చెంపల మీద మెల్లగా తట్టాడు. ఏం జరిగింది మీనా? ఏం చెప్పావు? ఏమైంది? ఎందుకు యశస్వి ఇలా ఉంది అని అడిగాడు. సార్, డేకేర్లో వదిలి వచ్చిన సాత్విక్ని ఎవరో తీసుకెళ్లిపోయారట అంది మీనా బాధపడుతూ. వాట్, తీసుకెళ్లిపోవడం ఏంటి? అక్కడ ఉన్న వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఎప్పుడు జరిగింది అన్నాడు శౌర్య కోపంగా. యశస్వి కళ్ళు తెరవకుండానే శౌర్య కోపాన్ని చూస్తోంది. మీనా బాధపడటం వింటోంది. తాను ఎక్కడ ఉందో కూడా తెలుసుకోలేనంత డీప్ షాక్లో ఉన్నట్టు శౌర్య ఒడిలో నుంచి లేవలేక అలాగే ఉండిపోయింది. యశస్విని ఒక చేతో తనకు దగ్గరగా పట్టుకుంటూనే శౌర్య వెంటనే తన ఫోన్ తీసుకుని అజిత్కి కాల్ చేశాడు. చెప్పురా శౌర్య అన్నాడు అజిత్. అరే, డేకేర్ నుంచి బాబుని ఎవరో తీసుకుపోయారట, అర్జెంటుగా నువ్వురా, నేను కూడా యశస్విని తీసుకుని అక్కడికే వస్తున్నాను అన్నాడు శౌర్య. యశస్వి అప్పుడే మెల్లగా కళ్ళు తెరిచింది. ఎదురుగా ఉన్న మీనా, తన వైపే చూస్తున్న శౌర్య, తన చుట్టూ స్టాఫ్ ఉన్న ఆఫీస్ స్టాఫ్ అందరూ కనిపించారు. వాళ్ళందరినీ దాటుకొని ఆమె చూపు ఇంకెవరినో చూడాలని ఆరాటపడుతోంది. బాబు బాబు అని అంటోంది కానీ మాట బయటికి రావటం లేదు. కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. యశస్వి, లేస్తావా? మనం డేకేర్ సెంటర్కి వెళదాం అన్నాడు శౌర్య. కళ్ళ నీళ్లతోనే అన్నీ పోగొట్టుకున్నట్టు శౌర్య వైపు చూసింది. నాకు బాబు కావాలి శౌర్య అంది దీనంగా. ఎప్పుడూ కోపంగా ఫోర్స్గా ఉండే యశస్వినే చూసిన శౌర్యకి ఇలా దిగులుగా దీనంగా ఉన్న యశస్విని చూడలేకపోయాడు. సేమ్ టైం కొడుకు మొహం కూడా కళ్ళ ముందు కదిలి డిప్రెషన్లోకి జారిపోతున్న మైండ్ని కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. యశస్విని గట్టిగా హత్తుకొని పాపిట్లో ముద్దు పెట్టుకున్నాడు. మొదటిసారిగా యశస్వికి శౌర్య పెట్టిన ముద్దుతో బోలెడంత ధైర్యం, భరోసా అనిపించింది. శౌర్య కోటిని తన గుప్పెట్లో గట్టిగా బిగించి పట్టుకుంది. శౌర్య ఇదేం గమనించే స్థితిలో లేడు. ప్లీజ్, నువ్వలా దిగులుగా ఉండకు. ఎక్కడున్నా బాబుని తెచ్చి నీ చేతిలో పెట్టే బాధ్యత నాది. నా ఫ్రెండ్ అజిత్కి ఫోన్ చేశాను. వాడు తప్పకుండా తొందరగా బాబు ఎక్కడున్నది తెలుసుకుంటాడు. మనం కూడా డేకేర్ సెంటర్కి వెళ్దాం, లేస్తావా అంటూ భుజాలు పట్టి లేపి కూర్చోపెట్టాడు.
యశస్విని నెమ్మదిగా నడిపించుకుని వెళ్ళి కారులో కూర్చోబెట్టాడు శౌర్య. మీనా వచ్చి యశస్వి ఫోన్ చేతిలో పెట్టి, బాబు గురించి ఏం తెలిసినా నాకు ఫోన్ చేయండి సార్ అని దిగులుగా అంది. తప్పకుండా మీనా, డేకేర్ నుంచి ఏదైనా కాల్ వస్తే మాకు కూడా నువ్వు కాల్ చేయి అన్నాడు శౌర్య. అలాగే సార్ అంది మీనా. స్టాఫ్ మొత్తం ఆశ్చర్యంగా శౌర్యకి యశస్వికి మధ్య ఉన్న చనువుని గమనిస్తున్నారు. శౌర్య శరవేగంగా కారుని డేకేర్ వైపు పోనిచ్చాడు. శౌర్య ఫోన్ చేసిన వెంటనే అజిత్ డేకేర్ సెంటర్కి చేరుకున్నాడు. శౌర్య యశస్వి వెళ్లేసరికి అప్పటికే అక్కడికి చేరుకున్న అజిత్ అందరినీ ఎంక్వైరీ చేస్తున్నాడు. అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ని కూడా చూశాడు. ఆయా ఏడుస్తున్న సాత్విక్ని ఎత్తుకుని భుజం మీద వేసుకుని జోకొడుతూ మిగిలిన పిల్లలతో మాట్లాడుతూ వాళ్ళని చేయి పట్టి నడిపించి బెడ్ మీదకు చేర్చటం, నిద్రపుచ్చటం, పడుకున్న సాత్విక్ని తీసుకుని లోపలికి వెళ్ళాలని అనుకున్నంతలోనే ఎవరో ఒక వ్యక్తి మొహం కనబడకుండా మంకీ క్యాప్తో రావడం, ఆయా వెనక్కి తిరిగి ఏదో చెప్పడం, అంతలోనే ఆయా చేతుల్లో నుంచి బాబుని బలవంతంగా లాక్కొని ఒక్క పరుగున వెళ్లి కారులో కూర్చోవటం జరిగిపోయింది. ఆ కారు నెంబర్ క్లియర్గా కనబడుతుంది. అది చూసిన అజిత్ వెంటనే తన పోలీస్ హెడ్ క్వార్టర్స్కి ఇన్ఫార్మ్ చేసి అన్ని చెక్ పోస్టుల దగ్గర, సిగ్నల్స్ దగ్గర ఆ కారు ఎటువైపు వెళుతుందో తెలుసుకోమని చెప్పాడు. శౌర్య యశస్వి ఇద్దరూ వెళ్లేసరికి ఇంతకు ముందే డే కేర్ సెంటర్ అడ్రస్ తెలియటంతో డైరెక్ట్గా వచ్చేశాడు అక్కడికే శౌర్య. అప్పుడే వచ్చిన యశస్వి శౌర్యులను చూసి ఆయా ఏడుస్తూ జరిగిందంతా మళ్ళీ మరోసారి చెప్పింది. ఇది జరిగి ఎంతసేపు అయింది అని అడిగాడు అజిత్. అంతా జరిగి ఒక గంటలోపే అవుతుంది సార్. మేడం ఎప్పటిలాగే తీసుకొచ్చి నా చేతికి ఇచ్చారు. బాబు కాసేపు ఆడుకున్న తర్వాత రోజు 11 దాటాక 12 గంటల్లోపు బాబుకి ఫుడ్ పెడతాను, తర్వాత పడుకుంటాడు. అలాగే ఈరోజు కూడా బాబుకి ఫుడ్ పెట్టేసి పడుకోబెడుతుండగానే ఇలా జరిగింది అంది ఆయా. మళ్ళీ మరొకసారి సీసీటీవీ ఫుటేజ్ చూద్దాంరా, వాడెవరో తెలుస్తుంది కదా మనకి అన్నాడు శౌర్య. కొంచెం వెయిట్ చేయి చూద్దాం అన్నాడు అజిత్ ఆలోచనగా. వాడు ఎలా ఉన్నాడో చెప్పగలవా నువ్వు అని అడిగాడు ఆయాని. అసలు వాడిని చూడటానికి కుదరలేదు సార్, వాడు నన్ను ఆయా అని పిలిచాడు. నేను వెనక్కి తిరిగి ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగినంతలోనే నా చేతిలో ఉన్న బాబుని లాక్కుని వెళ్ళిపోయాడు అంది ఆయా. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.